Boycott varanasi. దేవుణ్ణి అన్ అన్ని విధాలుగా అనటం, నాకు నమ్మకం లేదు అనటం, ఇవందరికీ కూడా బాధించిందండి. ఇది కరెక్టే, అలా అనకూడదు. అంత పెద్ద స్క్రీన్ ముందు ఆయన ఎన్ని కష్టాలైనా పడవచ్చు, కానీ నాకు దేవుడి పట్ల నమ్మకం లేదు, తీసే అన్ని దేవుడి సినిమాలే, తీసే అన్ని దేవుడి పాటలే, కానీ నాకు దేవుడి మీద నమ్మకం లేదు. ఇది ఒక పెద్ద కన్ఫ్యూజన్ లాగా ఉంది. అంటే అసలు ఆయనకి బిజినెస్ కోసం తీస్తున్నాడా, డబ్బుల కోసం తీస్తున్నాడా, లేదంటే భక్తితో తీస్తున్నాడా? కానీ నేను ఒకటి చెప్తానండి. అసలు ఫస్ట్ ఆ సెట్లో ఏం జరిగిందంటే, అసలు యాక్చువల్గా వాళ్ళ వైఫ్ కూడా ఆంజనేయ స్వామి భక్తురాలు. మా ఫాదర్ కూడా నీ వెనక ఆంజనేయ స్వామి ఉండి నీకు నడిపిస్తాడు అని ధైర్యం ఇచ్చాడు. కానీ ఏడి ఆంజనేయ స్వామి ఎక్కడా అన్నట్టు ఫ్రస్ట్రేషన్. ఎందుకంటే ఆయన తీసే ఆయన చూపించాల్సి అలా అనుకున్న అక్కడ ఏమైందంటే సమ్ టెక్నికల్ గ్లిచెస్ రావటం వలన అది ప్లే చేయలేకపోయాడు మూడు నాలుగు సార్లు. యాక్చువల్గా ఆయన ప్లే చేయాలనుకున్న వీడియో ఏదైతే ఉందో అంత పెద్ద ఎల్ఈడి స్క్రీన్ పెట్టి అంత అద్భుతంగా ఫిల్మ్ తీస్తాడు కాబట్టి ఆ పేరు కూడా ఆయన సీక్రెట్గా పెడదామని చూశాడు. కానీ ఎవ్రీథింగ్ ముందే వచ్చేస్తున్నాయి. ముందు రోజు టెస్ట్ చేద్దామంటేనేమో అంటే ఎన్ని స్క్రీన్స్లో తీసుకురావాలి, ఎన్ని స్కేల్స్లో తీసుకురావాలి, ఇలాంటివన్నీ వాళ్ళు ట్రయల్స్ చేస్తారు. కానీ అంత పెద్ద స్క్రీన్లో ట్రయల్ చేయటానికి ముందు రోజు అక్కడ డ్రోన్ అనేది డ్రోన్స్ కనపడ్డాయి. ఏ చిన్న తను ట్రయల్ చేసినా వాళ్ళు క్యాచ్ చేసేస్తారు, వెళ్ళిపోద్ది బయటికి. సో చూసారు చూసారు చూసారు, సరేలే మనకి అవకాశం లేదు కాబట్టి డైరెక్ట్ స్క్రీన్ మీద మనం ప్లే చేద్దామని డెసి డెసిషన్కి వచ్చారు. ఒకసారి వాళ్ళు ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు చాలా రకాలైన అరేంజ్మెంట్స్, విఐపీస్ని అందరిని తీసుకురావటం, పోలీస్ పర్మిషన్ తీసుకోవటం, విఐపి సెక్యూరిటీ క్రియేట్ చేయటం, ఎక్కడెక్కడ ఏ సీన్ ఎలా చూపించాలి, మహేష్ బాబుని ఎలా హైలైట్ చేస్తూ ఇప్పుడు అక్కడ ఒక రిమోట్ తోటి ఒక ఎద్దును చూపించారు కదా, అలా అంటే ఎంట్రీ, హీరోయిన్ ఎంట్రీ ఎంట్రీ ఎలా, హీరో ఎంట్రీ ఎలా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా మామూలుగా మనం ఫంక్షన్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్ చేస్తుంటాం. అలాంటి చాలా రకాలైన ప్లానింగ్స్ తోటి ముందుకొచ్చేసరికి స్క్రీన్ అనేది మూడు సార్లు ప్లే చేసినా అవ్వకపోవటం, ఇవన్నీ అతను చేసే లోపలే బయటకు పేరు వెళ్ళిపోవటం, ట్విట్టర్స్లో అన్నిట్లో ముందే వచ్చేయటం, ఇవన్నీ చూసి కూడా చాలా ఫ్రస్ట్రేషన్కి అనేది గురయ్యాడు అతను. ఇంకొక విషయం మనం గమనించాలి ఏంటి అంటే, మహేష్ బాబుని రాముడు అవతారంలో చూసినప్పుడు నాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి, నోటెంట మాట రాలేదు అని చెప్పాడు ఆయన.
దైవం అంటే దేవుడి మీద భక్తి లేని వాళ్ళకి గూస్ బంప్స్ రావు, అవి చూడంగానే ఎక్సైట్ అయిపోయి ఇవన్నీ రావు, వెంట్రుకలు నిక్కబొడుసుకో. అలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడంటే లోపల ఆయనకి చాలా భక్తి ఉంది. కానీ ఈ ఫ్రస్ట్రేషన్ ఇవన్నీ చూసి అక్కడ ప్లే కాలేదు, ఈ లోపల బయటకు వచ్చేసింది, ట్విట్టర్లో ముందే సీన్లన్నీ వచ్చేసినాయి, ఎంత చేసినా కూడా ఆయనకి చాలా పర్ఫెక్షనిస్ట్ అనమాట. అందుకనే ఇప్పటి వరకు మన ఇండియన్ హిస్టరీలో అసలు ఫ్లాప్ కానీ డైరెక్టర్ ఈయనే. సో చాలా మంచోడు, అసలు మన తెలుగు సినిమాని ప్రపంచ దేశాలకి చూపించిన గొప్ప డైరెక్టర్. అలాంటి ఒక డైరెక్టర్ తన ఆవేశంలో అన్న మాటల్ని పట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యూస్ కోసం దానికోసం నెగిటివ్ చేయకండి, హిందూయిజంని భ్రష్టు పట్టించకండి. ఇప్పుడు చాలా ఏమంటారంటే ఆయన ఏమన్నాడు, ఏం తప్పుగా అన్నాడు, అసలు లేనే లేడు అనలేదు, నాకు నమ్మకం అంతగా లేదు, కానీ నాకు బాధ అన్నమాట, బాధతో ఇంత కష్టపడి చేశాను కదా, దేవుడు నాకు వచ్చి ఎందుకు నాకు హెల్ప్ చేయలేదు అన్న ఒక బాధని ఆయన వ్యక్తం చేశారని నాకు అనిపిస్తుంది. సో మన వేలుతోటి మన కన్నే పొడుచుకోవటం అనేది ఇప్పుడు మనం రాజమౌళిని ట్రోల్ చేయటం. సో మన దగ్గరున్న గొప్ప వ్యక్తి, గొప్ప డైరెక్టర్, భక్తి లేనోడు ఇన్ని సినిమాలు దేవుడి గురించి తీయడు. ఇంత చక్కగా ఫ్లోలో సి ప్రతి ఒక్కళ్ళ చరిత్ర కనుక్కోవటం, అందులో ఎలా ఉందో అలా తీయటం. సో బాహుబలి అంత గొప్పగా తీశాడు అంటే గనక భక్తి లేనోడు ఎవరు తీయలేడండి. ఆ శివలింగాన్ని అలా ఎత్తుకోవటం, ఇలా పెట్టుకోవటం, అభిషేకము అంత చక్కగా జరిపించటం, భక్తి ఉంది. లేనివాడు అసలు అలా చేయనే చేయడు. ఎందుకు ఏ అవతార్ టైప్ లాంటి మూవీ హై స్కిల్తో తీయచ్చు, భగవంతుడి మీదే తీయాలని ఏముంది. కానీ చిన్న ఫ్రస్ట్రేషన్లో చాలాసార్లు మనకు కూడా ఎగ్జామ్లో సపోజ్ పిల్లవాడు కనుక ఎగ్జామ్లో పాస్ కాకపోతే చీ ఇన్ని పూజలు చేశాను దేవుడు లేడే లేడు అని అంటే ఆ చైల్డిష్ థింగ్, ఆ ఫ్రస్ట్రేషన్ అనేది కనపడింది. అంత మాత్రాన మనం ఆయన్ని ట్రోల్ చేయకూడదు, ఇది నా అభిప్రాయం. అంత మాత్రాన బాయ్కాట్ వారణాసి అవన్నీ చేయాల్సిన పని లేదు, జస్ట్ కూల్గా ఉండండి. నేను ఇంకొకటి ఏమనుకుంటున్నా అంటే ఆయన వచ్చి ఒక సారీ వీడియో అనేది రిలీజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంత పాజిటివ్ ఎఫెక్ట్ ఉన్న ఫిల్మ్ని మనం నెగిటివ్ చేయకూడదు. ఈ చేసేది మొత్తం ఈ ఆన్లైన్లో ఉన్న వాళ్ళు, యూట్యూబర్సు, కొంతమంది ఇన్స్టాగ్రామ్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు వీడియోస్ బాగా పోవటానికి మామూలు వాళ్ళు ఎవ్వరు చేయట్లేదు. మీరు చూసుకోండి, నెగిటివిటీని ఎవ్వరు స్ప్రెడ్ చేయట్లేదు, వీళ్ళే వ్యూస్ కోసం చేస్తారు. ఎప్పుడైనా పాజిటివ్గా తీసుకున్న వీడియో కంటే నెగిటివ్గా తీసుకున్న వీడియో ఎక్కువగా వెళ్తుంది. సో అందుకని ఇదే టైం అనుకొని నెగిటివిటీని బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. ఆయన అన్నది ఆయన అన్నాడు, నాకంతగా నమ్మకం లేకపోయినా నేను నమ్ముతూ తీశాను అంటే నాకు పూర్తిగా నమ్మకం లేదనలేదు, చాలా నమ్మకం ఉంది అనలేదు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. దాన్నే ఆయుధంగా తీసుకొని వ్యూస్ కోసం, డబ్బుల కోసం నెగిటివిటీ చేయకండి. ఉన్న ఒక మంచి డైరెక్టర్ మంచి ఫిల్మ్స్ తీస్తాడు. మొత్తం ఇంటర్నెట్ మొత్తం అన్నిటి ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, యూట్యూబ్లు తిట్లు తిట్లు తిట్టుకుంటూ చేస్తే అది నచ్చలేదు. ఎందుకంటే మనిషి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్షన్ ఎవరికి ఉంటుందండి? ఎందుకంత నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు? నాలుగు రోజులు ఉంటే నేను అనుకోవటం సారీ వీడియో ఒకటి రిలీజ్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. అది ఒక్కటి మాత్రం రిలీజ్ చేయాలి. కానీ ఈ లోపల మనం ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ చేయకూడదు. ఎందుకంటే ఉన్న పర్ఫెక్షనిస్ట్ ఆయనే. ఇప్పుడు ఒక సినిమా ఫీల్డ్లో ఏ హీరో అయినా హీరో క్యారెక్టర్ పెట్టారు అంటే హీరోనే కమాండ్ చేస్తాడు, నా క్యా నా నా క్యారెక్టర్ తగ్గట్టు ఈ సీన్ తీసే, ఆ సీన్ తీసేది. కానీ one one and only director ఏంటంటే ఆ హీరో అడుక్కోవాలన్న క్యారెక్టర్ అక్కడ ఉంటే నువ్వు అడుక్కోవాల్సిందే. ఆయనకు నచ్చేదాకా take one, take two, take three ఎన్ని టేక్స్ అయినా తీసుకోవాల్సింది. అంత పర్ఫెక్షనిస్ట్ కాబట్టి ఆయనకి ఫ్రస్ట్రేట్ అయ్యాడు అని నాకు అనిపిస్తుంది. అది ఓ పెద్ద అంత తప్పు లేదు, బట్ ఒక సారీ వీడియో అయితే రిలీజ్ చేయాలి. ఈ లోపల మీరు ఒకటే ఇట్లాంటోడు అట్లాంటోడు, ఆ హిందువులకి అగేన్స్ట్ అది ఇది పిచ్చి పుకార్లు పెట్టకండి. ఎందుకంటే హిందూయిజంని ఎంత బాగా చూపించాడు, దేవుళ్ళని ఎంత చక్కగా చూపించాడు ఆయన అన్ని సినిమాలు చూడండి. సో ఫ్రస్ట్రేషన్లో నోట్లోంచి తప్పు దొర్లుండొచ్చు, బట్ ఒక సారీ వీడియో చేస్తే అయినా సరిపోతుంది. ఈ లోపలే మీరు ఎజంప్షన్స్ చేసుకొని వ్యూస్ కోసం దానికోసం దీనికోసం రెచ్చిపోయి వీడియోలు చేయకండి. ఇది నేను చెప్పేది.